హలో ఫ్రెండ్స్, చూస్తున్నారండి మా మిద్దె తోటలో తోటకూర ఎలా అయితే వచ్చిందో. ఈ తోటకూర మనం ఈరోజు హార్వెస్ట్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఏ కుండీలో పడితే ఆ కుండీలో తోటకూర ఫుల్గా వచ్చేసింది అనమాట. ఈ తోటకూర మనం హార్వెస్ట్ చేసి ఈరోజు మనము తోటకూర పప్పునైతే చేసుకుందాము. ఈ చిన్ని మిద్దె తోటలో చక్కగా తోటకూర ఫుల్గా వచ్చిందండి. ఈ వర్షాలకి, వర్షాలు పడుతున్నాయి కదా 2 డేస్ 3 డేస్ నుంచి, వర్షాలకి చక్కగా చూస్తున్నారా చూడండి. ఈ దానిమ్మకాయ చెట్టులో కుండీలో కూడా తోటకూర వచ్చింది. కాకపోతేనండి చిన్న మొక్కలకే సీడ్స్ వచ్చేస్తున్నాయి అన్నమాట తోటకూర. ఈ సపోటా చెట్టులో కూడా తోటకూర వచ్చేసింది. దీన్ని మనం ఇప్పుడు హార్వెస్ట్ చేస్తాం ఫ్రెండ్స్. పప్పులో కదండి, కొంచెం అయితే సరిపోతుందన్నమాట. చూస్తున్నారా ఫ్రెండ్స్ ఎంత తోటకూర వచ్చిందో. పప్పులో కాబట్టి కొంచెమే తీసుకొచ్చాను. చక్కగా దీన్ని మనము కట్ చేసుకుని పప్పులో యాడ్ చేసుకుందాం. Hello everyone, welcome to Habi all in one channel. ఈరోజు మనము మిద్దె తోటలో నుంచి తీసుకొచ్చి ఆర్గానిక్గా పండించిన మిద్దె తోటలో నుంచి తీసుకొచ్చిన ఆకుకూర అంటే పెరుగు తోటకూరతో పప్పు ఎలా చేద్దామో చూద్దాము. టేస్ట్ అయితే చాలా అదిరిపోయిద్దండి ఈ పప్పుతో టేస్ట్ మట్టుకి. ఎందుకంటే మనకై మనం పండించుకొని వండుతున్నాం కాబట్టి టేస్ట్ చాలా సూపర్గా ఉంటుంది. మీరు కావాలంటే బయట నుంచి తీసుకొచ్చిన ఆకుకూరలు ఇంట్లో మనం ఓన్గా పండించుకున్న ఆకుకూరలు చేసి చూడండి ఫ్రెండ్స్, ఆ టేస్ట్ డిఫరెంట్ ఏంటో మీకే తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా దేనికి ఆలస్యం, మనము తోటకూర పప్పు అయితే ఎలా ప్రిపేర్ చేద్దామో చూద్దాం. ఇంకా దేనికి ఆలస్యం, వచ్చేసేయండి నాతో పాటు. పప్పుకి కావాల్సిన పదార్థాలండి. నేనైతే తోటకూర చక్కగా మిద్దె తోట నుంచి తీసుకొచ్చి చక్కగా కట్ చేసి కడిగి పెట్టేశాను ఫ్రెండ్స్. ఈ గ్లాసుతో గ్లాసు పప్పు తీసుకున్నాను. 2 టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను. నిమ్మకాయ అంత చింతపండు, 1 స్పూన్ కారము, నిలువుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం పోపు సామాన్. ముందు మనము తీసుకున్న ఈ గ్లాస్ పప్పునైతే కుక్కర్లో యాడ్ చేసుకొని చక్కగా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. పప్పు శుభ్రంగా కడిగేసానండి. అందులో కడిగిన పప్పులో అందులో తీసుకున్న చింతపండు యాడ్ చేసుకుందాము.
చింతపండు తర్వాత 2 టమాటాలు కట్ చేసుకున్నాం కదండి, టమాటాలు యాడ్ చేసుకుందాము. ఒక స్పూన్, ఒక అర టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకుందాం. నెక్స్ట్ ఇందులో కట్ చేసి పెట్టుకున్న తోటకూరను కూడా యాడ్ చేసుకుందాం. మనకై మనం ఆర్గానిక్గా పండించుకున్న తోటకూర కానీ మెంతికూర కానీ ఏదైనా కూడా కానీ ఫ్రెండ్స్, చక్కగా మనం ఇంట్లో పప్పు కానీ కర్రీ కానీ ఏదైనా చేసుకుంటే దాని టేస్టే వేరుగా ఉంటుందండి. దాని రుచి సూపర్గా ఉంటుందన్నమాట. ఏ కర్రీ వండుకున్నా కూడా, ఏ పప్పు చేసుకున్నా కూడా. తర్వాత ఇందులో పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకుందాం. ఒక స్పూన్ కారము. ఈ కారం అయితే ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోండి, లేకపోతే అవసరం లేదు. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఫ్రెండ్స్, ఇందులో కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. వాటర్ యాడ్ చేసుకుని పొయ్యి మీద పెట్టేద్దాము. 3 విజిల్స్ 4 విజిల్స్ వచ్చే వరకు పప్పును ఉడికించుకుందాం. స్టవ్ మీద అయితే పెట్టేశాను ఫ్రెండ్స్. 3 విజిల్స్ కూడా వచ్చేసినాయి. పప్పు ఉడికి ఉంటుంది. మనము కుక్కర్ని దించేద్దాము. పప్పు అయితే మెత్తగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనము ఇందులో కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకుందాం. మనకి ఎంత సాల్ట్ అయితే సరిపోయిద్దో అంత సాల్ట్ని యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకున్న తర్వాత పప్పు గుత్తి తీసుకుని పప్పుని చక్కగా మెత్తగా మెదుపుకుందాం. పప్పు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూసారా ఎలా మెదిపానో? కొంచెం ఉప్పు తక్కువైంది, ఉప్పు అయితే కొంచెం తగ్గింది ఫ్రెండ్స్. మనము ఇందులో కొంచెం ఉప్పును కూడా యాడ్ చేసుకుందాం. ఈ పప్పుని మనం తాలింపు పెట్టేద్దాం. స్టవ్ మీద గిన్నె పెట్టి ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం కాగిన తర్వాత ఇందులో 2 ఎండుమిరపకాయలు, నలగొట్టి పెట్టుకున్న 2 చిన్న ఉల్లిపాయలు, తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి చక్కగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు దోరగా ఫ్రై అయిపోయినాయి ఫ్రెండ్స్. తర్వాత ఇందులో పోపు సామాన్ వేసి ఇంక 5 మినిట్స్ ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు కూడా చక్కగా గోల్డెన్ కలర్లో ఫ్రై అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇందులో మనము కరివేపాకుని యాడ్ చేసుకుందాం.
కరివేపాకుని కూడా యాడ్ చేసుకొని చక్కగా కరివేపాకు ఒక నిమిషం వరకు ఫ్రై అయిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకుని ఇందులో కొంచెం ఇంగువ పొడిని కూడా యాడ్ చేసుకుందాం. ఇంగువ పొడి యాడ్ చేయడం వల్ల డైజెషన్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, రుచి కూడా సూపర్గా ఉంటుంది. ఇందులో మనము మెదిపి పెట్టుకున్న పప్పుని యాడ్ చేసుకుందాం. చూస్తున్నారా ఫ్రెండ్స్, పప్పు అయితే రెడీ అయిపోయింది. పప్పు అయితే చాలా టేస్ట్గా ఉందండి. ఎందుకంటే మిద్దె తోటలో నుంచి తీసుకొచ్చి ఆర్గానిక్గా పండించి చేసాం కాబట్టి చాలా సూపర్గా ఉందండి. మీరందరూ కూడా ఇలాగే చక్కగా ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు చక్కగా మిద్దె తోటలో పండించుకొని ఏ ఆకుకూరలైనా కూడా ఫ్రెండ్స్ చక్కగా పండించుకొని మీరు హ్యాపీగా వండుకొని తినొచ్చు. పిల్లలకి కూడా చాలా ఆరోగ్యానికి మంచిది, ఇంట్లో మనకు పెద్దవాళ్ళకు కూడా చాలా ఆరోగ్యానికి మంచిది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే చెప్పి సబ్స్క్రైబ్ చేయించండి friends. Okay friends, bye bye, see you until then.